పాండురంగని పరమభక్తుల్లో ఒకరైన గోరా కుంభార్ కథ. వేల సంవత్సరాల క్రితం యజ్ఞయాగాది క్రతువులు, ఘోరమైన తపస్సులు చేస్తే కాని భగవద్ అనుగ్రహం లభించేది కాదు. నేటి కలియుగంలో భారతావనిలో జన్మించిన ఎందరో సత్పురుషులు, సాధు సంతులు కేవలం నామ సంకీర్తనలతోనే భగవత్ సాక్షాత్కారాన్ని పొందవచ్చని నిరూపించారు. ఆ కోవకు చెందిన వారే సంత్ గోరా కుంభార్. ఇతడు పాండురంగని పరమభక్తుడు. మహారాష్ట్రలోని టెర్టోకి అనే గ్రామంలో నిరుపేద కుమ్మరి కుటుంబంలో జన్మించాడు గోరా కుంభార్. ఇతని తల్లిదండ్రులు గోరా కుంభార్ను ప్రేమతో గోరా అని పిలుచుకునేవారు. వారు పాండురంగని భక్తులవుటచే చిన్ననాటి నుండే గోరాకు పాండురంగని కథలు, భజనలు నేర్పించడంతో గోరా అతి చిన్న వయస్సు నుండే పాండురంగనిపై అచంచల భక్తి విశ్వాసాలు ఏర్పరచుకొని పాండురంగని గురించి సత్సంగాలు, సంభాషణలు జరుపుతుండేవాడు. ఆ పాండురంగని భక్తులే ఆదర్శంగా వివిధ గ్రామాల్లో జరుగుతున్న హరేరామ నామ సంకీర్తన తిలకించి కథను ఆలకిద్దాం.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
గోరా నిరక్షరాస్యుడు మరియు అతడిది కుమ్మరి కులం కావడం చేత కుండలు తయారు చేస్తూ జీవనం సాగించేవాడు. మట్టి తొక్కుచూ, కుండలు చేయుచు, ప్రతి పనిలో భగవన్నామస్మరణ చేయుచు విఠలనామంతో పులకించిపోయేవాడు. కుండలు చేయు ప్రక్రియను మానవ జీవనశైలికి అనుసంధానం చేయుచు మట్టి వివిధ వస్తువులుగా తయారు చేయబడి అనేక విధాలుగా మనుషులకు ఉపయోగపడి చివరకు ఆ మట్టిలో కలిసేలోపు ఈ మధ్యకాలంలో 10 మందికి ఉపయోగపడాలనే సిద్ధాంతాన్ని పాటిస్తుంది కదా. కానీ ఈ మనుషులు తల్లి గర్భం నుండి కాలగర్భంలో కలిసే వరకు ఏ సిద్ధాంతము లేక జనన మరణాల చక్రభ్రమణంలో కొట్టుమిట్టాడుతున్నారని పూర్తి వైరాగ్యమైన మాటలు మాట్లాడుతున్న గోరా యొక్క ధ్యాసను మళ్లించుటకు వారి తల్లిదండ్రులు గోరాకు వివాహం చేస్తారు. అతడికి ఒక చక్కని కుమారుడు కలుగుతాడు. అతని పేరు విఠల్.
గోరా కుంభార్ యొక్క వివాహానంతర జీవితంలో కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిరంతరం భగవన్నామస్మరణ చేస్తూ ఆధ్యాత్మిక జీవనాన్ని సాగిస్తుంటాడు.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna.
Shri Sant Gnaneshwar, Sant నామదేవుల వారి ప్రబోధ గ్రంథాలు గోరా కుంభార్పై చాలా ప్రభావం చూపడమే కాకుండా అతడు పాండురంగని భక్తులందరితో కలిసి వార్కరీ సంప్రదాయంలో నృత్య భజనలు చేస్తూ అనేక సత్సంగాలు జరుపుతుండేవాడు. గోరా భక్తి ప్రపత్తులు అనతి కాలంలోనే నలుదిశల వ్యాపించి ప్రతిరోజు అనేక మంది భక్తులు గోరా కుంభార్ను దర్శించుకునేవారు. ఒకరోజు గోరా కుంభార్ భగవన్నామం చేయుచు కుండల తయారీ కోసం మట్టి తొక్కుచుండెను. అప్పుడు అతని భార్య తన పసిపిల్లవాడిని గోరా చెంత ఉంచి మంచినీళ్లు తేవడానికి బావి వద్దకు వెళ్ళెను. ఆ సమయంలో గోరా నామ సంకీర్తనతో పాండురంగని కీర్తించుచు తన్మయత్వంతో నృత్యం చేయుచు మట్టి తొక్కుచుండెను. ఎదురుగా ఉన్న పిల్లవాడు తండ్రిని చూసి ఆనందంతో తాను కూడా చేతులు పైకెత్తి నాట్యం చేస్తూ ఉంటాడు. గోరా భజన తీవ్ర స్థాయికి చేరి విఠల్ విఠల్ అని గట్టిగా సంకీర్తన చేస్తూ ఉంటాడు. బోసి నవ్వులు చిందిస్తూ ఎదురుగుండా ఉన్న తన కొడుకు విఠల్ అని తండ్రి తననే పిలుస్తున్నాడనే భావనతో కేరింతలతో తండ్రి వద్దకు చేరి నృత్య భజనలు చేస్తున్న తండ్రి కాలు పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. నామ సంకీర్తన భావావేశంలో ఉన్న గోరా ఇదేదీ గమనించకుండా పైకెత్తిన తన కాలు పిల్లాని పొట్టపై వేయడంతో ఆ పిల్లవాడు అదే మట్టిలో కూరుకుపోయి చితికిపోతాడు.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
ఇంటికి తిరిగొచ్చిన గోరా భార్యకు తన కొడుకు మట్టిలో కూరుకుపోయి రక్తపు మడుగులో మాంసపు ముద్దగా కనిపించేసరికి ఒక్కసారి బావురుమని ఏడ్చి ఆవేశంతో గోరాపై కేకలు వేస్తూ పుత్రశోకంతో విలపిస్తుంది. తీవ్ర బాధలో ఉన్న భార్యను గోరా భుజం తట్టి ఓదార్చబోగా, నా కొడుకును నాకు దూరం చేసిన నీ చేతులతో నన్ను ముట్టుకుంటే ఆ పాండురంగని మీద ఒట్టే అని ఆవేశంగా పలుకుతుంది గోరా భార్య. ఈ సంఘటనకు నిర్ఘాంతపోయిన గోరా అప్పటి నుండి తీవ్రమైన వైరాగ్యంతో భక్తిలో మునిగి తేలుతుంటాడు. కొంతకాలానికి పశ్చాత్తాపం చెందిన తన భార్య గోరాతో మనకు వంశోద్ధారకుడు కావాలని అడుగుతుంది. దానికి ససేమిరా అన్న గోరా పాండురంగనిపై ఒట్టు పెట్టిన నియమాన్ని ఉల్లంఘించలేనని సున్నితంగా తిరస్కరిస్తాడు. ఎలాగైనా వంశోద్ధారకుడు కావాలనే పట్టుదలతో తన భార్య తన తండ్రి నొప్పించి గోరాకు తన చెల్లెలునిచ్చి వివాహం చేస్తుంది. వివాహ సమయంలో గోరా మామగారు తన కూతుళ్ళిద్దరినీ ఒకే విధంగా సమానంగా చూసుకోవాలని గోరాతో మాట తీసుకుంటాడు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
దీనికి అంగీకరించిన గోరా, అలాగైతే పాండురంగనిపై ఒట్టు పెట్టిన నియమం రెండవ భార్యకు కూడా వర్తిస్తుంది కదా అని ఆమెతో కూడా సంసారం చేయనంటాడు. ఒకరోజు గోరా నిద్రించిన సమయంలో అక్కా చెల్లెళ్ళిద్దరూ గోరాకు చెరోవైపు పడుకొని అతని చేతులు వారిపై వేసుకుంటారు. తర్వాత ఈ విషయం తెలుసుకున్న గోరా పాండురంగనిపై ఒట్టు పెట్టిన చేతులు నియమం తప్పాయని తన రెండు చేతులను ఒక పెద్ద కత్తితో నరుక్కొని దీనావస్థను అనుభవిస్తుంటాడు. గోరా అంతటి ఇబ్బందుల్లో సైతం పాండురంగడే తన యోగక్షేమాల బాధ్యతను తీసుకుంటాడని నిశ్చింతగా భగవన్నామం చేస్తూ కాలం గడుపుతుంటాడు. ఒకరోజు వారి ఇంటి గుమ్మం ముందుకు ఒక వ్యక్తి వచ్చి తన పేరు రంగడని, వారికి సహాయం చేయడానికి వచ్చానని, తనకు ఎలాంటి జీతం అవసరం లేదని, భోజనం పెడితే సరిపోతుందని వారి ఇంటిలో చేరుతాడు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Gora కుటుంబానికి రంగడు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ గోరాకు స్నానం చేయించడము, వంట చేసి గోరాకు తినిపించడము, ఈ విధంగా అతనికి సర్వ సపర్యలు చేస్తుంటాడు. కుండలు తయారు చేసి అంగట్లో అమ్మి వారి కుటుంబానికి ఆర్థికంగా కూడా అండగా ఉంటాడు. రంగడు వచ్చిన నాటి నుండి గోరా ఇల్లు దేవాలయంలా మారిపోతుంది. కొద్ది రోజుల తర్వాత ఒక మహాత్ముడు గోరా ఇంటి ముందుకు వచ్చి, హే పాండురంగా, నీ దర్శనం కోసం వచ్చానని బిగ్గరగా అరుస్తూ జై రామకృష్ణ హరి విఠల అని నామం చేస్తుంటాడు. ఇంతలో ఇంటి నుండి బయటికి వచ్చిన గోరా అతన్ని ప్రశ్నిస్తూ, ఎవరు మీరు, పాండురంగని దర్శనమేమిటి అంటాడు. అప్పుడు ఆ వచ్చిన వ్యక్తి గోరాకు నమస్కరించి, గోరా కుంభార్ అంటే మీరేనా? మీ జన్మ ధన్యం, మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నేను పాండురంగని అనుగ్రహం కోసం పండరిపురంలో తపస్సు చేయుచుండగా ఆ స్వామి స్వప్నంలో సాక్షాత్కరించి నేను ప్రస్తుతం పండరిపురంలో లేనని, నా భక్తుడైన గోరా ఇంటిలో సపర్యలు చేస్తున్నానని అంటాడు.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
గోరాకు విషయం అర్థమవుతుంది. ఇన్ని రోజులు తన ఇంట్లో రంగడి పేరుతో తనకు సపర్యలు చేసింది సాక్షాత్తు ఆ పాండురంగడే అని గ్రహించి వెంటనే అక్కడ రంగని కోసం వెతగ్గా ఎక్కడా కనిపించకపోయేసరికి గోరా చాలా బాధపడతాడు. ఎంత అపచారం జరిగింది, ఆ పాండురంగనితో సేవలు చేయించుకున్న పాపానికి పశ్చాత్తాపంగా ఆ స్వామి ముందే ప్రాణాలు వదులుతానని గోరా పండరిపురం వెళ్ళి గర్భాలయంలో ఆ పాండురంగని ముందు ఆవేశంతో జయ జయ విఠల అంటూ సంకీర్తన చేస్తూ తన మొండి చేతులు పైకెత్తుతూ నృత్యం చేస్తున్న గోరాకు అందరూ చూస్తుండగానే రెండు చేతులు వచ్చాయి.
Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare
వెంటనే సాక్షాత్తు పాండురంగడు దర్శనమిచ్చి, గోరా ఇదిగో నీ బిడ్డ అని బోసినవ్వుల తన బాబును గోరా చేతిలో పెడతాడు. నాకు ఇచ్చిన ప్రమాణం ఈ రోజుతో ముగిసిపోతుంది. ఇక నుండి నీవు నీ ఇరువురు భార్యలతో సుఖంగా సంసారం చేయమని గోరాకు చెప్పి స్వామి అదృశ్యమైపోతాడు. యోగక్షేమం వహామ్యహం. అనన్యమైన భక్తి ప్రపత్తులతో ఆ పాండురంగని అనుగ్రహాన్ని పొందిన గోరా కుంభార్ను ఆదర్శంగా మన యోగక్షేమాల బాధ్యతను భక్తవత్సలుడికి అప్పగించి భగవన్నామ సంకీర్తనలో పాల్గొందాం. మానవ జన్మను సార్థకం చేసుకుందాం. జై గురుదేవ. హరేర్నామైవ కేవలం.
హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.